ఆదాల అసెంబ్లీలో అధ్యక్ష అంటారు, రూరల్ వైసీపీ ఎమ్మెల్యేగా ఖాయం. నెల్లూరు రూరల్ నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డి పోటీ చేయడం అసెంబ్లీలో అధ్యక్ష అనడం ఖాయమని విజయవాడ రైల్వే డివిజన్ సభ్యులు స్వర్ణ వెంకయ్య, వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా ఎస్టీసెల్ అధ్యక్షులు పాలకీర్తి రవి స్పష్టం చేశారు. జగన్ మరోసారి ముఖ్యమంత్రి అవుతున్న తరుణంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీ మారాల్సిన అవసరం లేదని, ఇటీవల కొన్ని మీడియా ఛానల్స్లో ఆదాల పార్టీ మార్పుపై దుష్ప్రచారం చేస్తున్నారు అని ధ్వజమెత్తారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎనిమిది నెలల క్రితం బాధ్యత తీసుకొని అప్పటి నుండి ఈ రోజు వరకు దాదాపు నూట యాభై కోట్ల రూపాయల వరకు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గం మొత్తం సిమెంట్ రోడ్డు వేయించారని అన్నారు. అలానే ఎంపీ నిధుల్లో కూడా దాదాపు ముప్పై కోట్లకు పైగా నిధులను రూరల్ నియోజకవర్గంలోనే ఖర్చు చేసి ఇతర ఎంపీలు దగ్గర కూడా నిధులను తీసుకొచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే ఖర్చు చేసి భారీ అభివృద్ధికి తెరలేపినటువంటి ఆదాలను ఆల్రెడీ నెల్లూరు నియోజకవర్గ ప్రజలు గెలుపొందేందుకు ఎదురు చూస్తూ ఉన్నారని వారు పేర్కొన్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డిని నలభై వేల భారీ మెజారిటీతో గెలిపించేందుకు నెల్లూరు నియోజకవర్గ ప్రజలు అఖండ మెజారిటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న సమయంలో దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. గత నాలుగున్నర సంవత్సరంగా నెల్లూరు రూరల్లో ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన సొంత ప్రయోజనాల కోసం మాత్రమే పాటుపడ్డారు తప్ప నెల్లూరు రూరల్ ప్రజల కోసం అభివృద్ధి కోసం ఏమాత్రం పాటుపడలేదని, ఓటమి భయంతోనే ఆదాల ప్రభాకర్ రెడ్డిపై పార్టీ మార్పు అనే అంశంపై దృఢంగా ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఇకనైనా సరే ఇటువంటి దుష్ప్రచారాలకు ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఎవరైతే ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం ఖాయమని ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా Nellore rural M L A Kotamreddy Sridhar Reddy Nellore rural నియోజకవర్గంలో గెలిచే ప్రసక్తే లేదని, ఇప్పటికే ప్రజలు రెండుసార్లు అవకాశం కల్పించారని, నెల్లూరు రూరల్ ఎటువంటి అభివృద్ధి జరగలేదని, ఇంకా ఆయనకు మూడోసారి అవకాశం ఇవ్వమని ఘంటాపథంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ చెప్పడం జరుగుతుందన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచినప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తపై కోటంరెడ్డి తన ఉక్కు పాదంతో అణచివేశారని, అటువంటి వ్యక్తిని మళ్ళీ మా నెత్తిన పెట్టుకోవడానికి సిద్ధంగా లేమని, మా భుజాల మీద మోయడానికి కూడా సిద్ధంగా లేమని టీడీపీ నాయకులు అంటున్నారని, ఈసారి ఖచ్చితంగా ఓడించడానికి మా వంతు ప్రయత్నం చేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపునకు కృషి చేస్తామని తెలుగుదేశం పార్టీ నాయకులే కంకణం కట్టుకుని ఉన్నారని, కాబట్టి దీన్ని బట్టి ఎవరు పార్టీ మారారో, ఎవరు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పోటీ చేయకూడదు, ఇప్పటికైనా గుర్తించాలని కోరారు. అలానే ఎమ్మెల్యే కుటుంబ సభ్యులకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో పర్యటనలో ఇదే సమాధానం వస్తున్నందున ఆయన పోటీ మానుకుంటే మంచిదని వెంకయ్య, రవి, వైఎస్ఆర్సీపీ నెల్లూరు రూరల్ మహిళా ప్రధాన కార్యదర్శి ఆరవ కామాక్షమ్మ, సుమన్, లోకసాయి, నాగలక్ష్మి తదితరులు హెచ్చరించారు.